Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనందరికైతే ఇంకో కొత్త పండగ రాబోతుందండి. అదేం పండగ మీకు తెలుసు కదా. మనందరి ఇంటికి అయోధ్య నుంచి అక్షంతలు అనేవి వచ్చాయి. మనకి పెద్ద పండగ అండి. మనకి సంక్రాంతి అయిపోయిన తర్వాత రేపే కదా భోగి, సంక్రాంతి, కనుమ వచ్చేస్తుంది. దాని తర్వాత మనకి 22వ తారీఖు ఇలాగా మనకి బాలరాముడి అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ట సందర్భంగా మనందరికీ ఇంటికి అక్షింతలు వచ్చాయి కదండి. ఆ అక్షింతలతో పూజ ఎలా చేయాలనేది వీడియో నేనైతే షేర్ చేస్తున్నాను. వీడియో అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ మట్టు చేయడం మానేయొద్దండి. ఎందుకంటే మీరు లైక్ ఇస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. నాకు తెలిసింది మీ అందరితో పంచుకుంటున్నాను. అలాగే మీకు నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే మట్టుగా షేర్ చేయడం కూడా మర్చిపోవద్దండి. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకొక మంచి వీడియో అనేది చేయడానికి బాగుంటుందండి. ఏంటంటే నాకు అయోధ్య నుంచి అక్షంతలు వచ్చిన తర్వాత మాకు ఎలా చెప్పారో ఆ విధంగా నేనైతే ఇక్కడ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. మీకు యూస్ఫుల్ అవుద్దని అనుకుంటున్నాను. ఏంటంటే లైక్ మట్టు చేయడం మర్చిపోవద్దండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. నాకు ఇంకొక వీడియో కూడా పదే పదే సార్లు చెప్తున్నానని అనుకోవద్దండి. ఏంటంటే ఇంకొక వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి. ఏంటంటే ఇప్పటికే మీ అందరి ఇంటికి అయోధ్య నుంచి అక్షింతలు అనేవి వచ్చే ఉంటాయి. శ్రీరాముడి వారి అక్షింతలు అనేవి అందరికీ వచ్చే ఉంటాయండి. ఏంటంటే 22వ తారీఖున పెద్ద పండగగా చేస్తున్నారు. అక్కడ పెద్ద పండగగా చేస్తున్నారు. అలాగే మన ఇంట్లో కూడా పెద్ద పండగగా చేసుకుందామండి. ఏంటంటే ఆ అక్షింతలు మనము తెచ్చిన తర్వాత ఇలాగ దేవుడి దగ్గర పెట్టి 5 దీపాలు అనేది పెట్టమన్నారు కదా, దానికోసం అయితే వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే నేను ముందుగా ఇగోండి వరిపిండితో ముగ్గు అనేది ఇలా వేసుకొని ముగ్గు మీద పసుపు కుంకుమ అనేది వేసుకున్నాను. తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి పీట అనేది పెట్టుకుంటున్నాను. శ్రీరాముల వారు, సీతమ్మ తల్లి ఇలాగా మొత్తం ఉన్న ఫోటో, ఆంజనేయ స్వామి, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అలాగే ఇలాగా ఫోటో అనేది పెట్టుకున్నానండి. పెట్టుకుంటున్నాను. పసుపు కుంకుమతో నేనైతే బొట్లు అనేది పెట్టుకుంటున్నాను. ఏంటంటే మనమైతే ఆ రోజు అందరం పండగగా చేసుకుంటాం కదండి. మీ అందరికీ ఉపయోగపడుతుందేమో అని చెప్పి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. అందరికీ అక్షంతలు వచ్చాయా? వస్తే నాకు కామెంట్ చేయండి. వచ్చాయంటే వచ్చాయి, ఇంకా రాలేదు అంటే రాలేదని. మాకు వచ్చైతే అక్షంతలు ఒక వారం రోజులు అవుతుందండి. వీడియో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే కుదిరింది నాకైతే. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇంకా పూజ కోసం అయితే నేను ఇలాగ ఫోటోకి పసుపు కుంకుమ గంధంతో ఇలాగా అలంకరించుకుంటున్నానండి. నేనైతే ఏంటంటే మనకి ఆ రోజు అయితే ఉదయాన్నే మామూలుగా దీపం పెట్టుకోమన్నారు, సాయంత్రం కూడా దీపం పెట్టుకోమని చెప్పారండి. మా ఇంటికి వచ్చిన వాళ్ళైతే అలా చెప్పారు. చాలామందికి ఎంత అదృష్టమో కదండి. మనం అందరం అయోధ్య వెళ్ళలేకపోతాము, కానీ వెళ్ళినా వెళ్ళకపోయినా అక్కడ జనాల్లో వెళ్ళి చూసే కంటే మనకి ఇక్కడ మన ఇంట్లో పెద్ద పండగగా చేసుకొని ఇక్కడ టీవీల్లో ఫోన్లో పెట్టుకొని ఇలాగా మనము చూసుకొని పూజ అనేది చేసుకుంటే మనకి ఎంత అదృష్టమోనండి. అయోధ్యకి వెళ్ళిన పుణ్యమే అవుతుంది. మనకి తిరుపతి ఎలాగో ఇప్పుడు అయోధ్యకు కూడా అందరూ వెళ్ళొచ్చంట. ఇప్పుడు మనం వెళ్ళామంటే చాలామంది జనాలు అనేది ఉంటారు. కాబట్టి మనం టీవీలో చూసుకొని ఆ రోజైతే శ్రీరాముడి వారిని అలాగా తలంచుకుంటూ ఉంటే చాలా మంచిదండి. ఆ రోజంతా మనము ఇలాగా శ్రీరాముల వారి సీతమ్మ తల్లిని తలంచుకుంటూ బాలరాముని తలంచుకుంటూ ఇలాగా టీవీలో చూస్తూ శ్రీరామ జయరామ జై జయ రామ అంటూ ఒక 108 సార్లు అనుకున్నా చాలా మంచిదండి. మనకి పిల్లలకి నోరు తిరగకపోతే జై శ్రీరామ్ అని అనిపిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే ఎంత పుణ్యమో కదండి. మనకి అక్షింతలు అనేవి మనము వెళ్తే కానీ మనకి రానిది మన ఇంటికే అక్షింతలు వచ్చాయంటే అంత అదృష్టం ఇంకొకటి ఉండదు కదండి. మనమైతే ఆ రోజు ఇలాగ పండగలాగా చేసుకుందామండి. నేనైతే ఇక్కడ దీపం అనేది పెడుతున్నానండి. ఫస్ట్ మనం ఏ పూజ చేసినా వినాయకుడిని అనేది పెట్టుకుంటాం కదా. ఇక్కడ నేను విఘ్నేశ్వరుని ఇలా పసుపు విఘ్నేశ్వరుని అయితే ఇలా చేసుకొని పువ్వులు అనేది పెట్టానండి. ఇంకా ఆ రోజైతే 5 దీపాలు పెట్టమని చెప్పారు. ఇక్కడ నా దగ్గర అయితే మట్టి ప్రమిదలు ఉన్నాయి. ఇలా నేనైతే మట్టి ప్రమిదలు తీసుకుని 5 మట్టి ప్రమిదలు అనేది తీసుకొని ఇలాగ దీపం అనేది పెట్టుకున్నానండి. ఏంటంటే ఆ రోజు పిల్లలకు కూడా చెప్పండి, తెలియకపోయినా పిల్లలు కూడా తెలుసుకుంటారు కదా. మనము ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఇప్పుడు యూట్యూబ్ అనేది వచ్చి అలాగే టీవీలు అన్నిట్లో వచ్చి తెలుసుకున్నాం కదండి. అదే మన పిల్లలకి నేర్పిస్తే చాలా మంచిదండి. ఆ రోజైతే శ్రీరాముడు కోసం ఏదో ఒకటి చెప్పడము, శ్రీరామ జయరామ జై జయరామ అనడము, లేదంటే జై శ్రీరామ అని అనమండము చెప్పాలండి. ఆ రోజైతే 108 సార్లు ఇలా చెప్తే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ నేను ఫస్ట్ అయితే మనం దీపం అనేది పెట్టుకుంటాం. ఆ రోజు 5 దీపాలతో పాటు మీరు పండగలా దీపావళి పండగలా చేసుకోవాలని చెప్పారండి. అలాగే ఈ 5 దీపాలతో పాటు మీకు ఎన్ని దీపాలు పెట్టుకోవాలంటే అన్ని దీపాలు పెట్టుకోండి. ఆ రోజు అయితే అన్ని దీపాలు పెట్టుకొని చక్కగా లక్ష్మీ కలగా ఇల్లంతా ఉంచుకొని ముందు రోజు శుభ్రం అనేది చేసుకొని ఇలా నీట్గా ఉంచుకోండి. ఉంచుకొని ఆ రోజు అయితే ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే చెప్పాను కదా, 5 దీపాలతో పాటు మీకు ఎన్ని నచ్చితే అన్ని దీపాలు. మనం దీపావళి లక్ష్మీ పూజ ఎలా చేసుకుంటామో అలా ఇల్లంతా కలకల్లాడుతూ పిల్లలతో సరదాగా చేసుకుంటూ ఆ రోజు మనకు అయోధ్యలో మనకి ఆ రోజు మనకి అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ట అంతా మనకి లైవ్లో టీవీలో అనేది చూపిస్తారు కదండి. ఆ రోజు అంతా చూసుకుంటూ మన ఇల్లంతా లక్ష్మీ కళగా ఉంచుకుంటూ ముందు రోజే శుభ్రం అనేది చేసి ఇలాగ 5 దీపాలు, మీకు ఎన్ని దీపాలు పెట్టుకోవాలనుకుంటే దీపావళి పండుగ లక్ష్మీ పూజ ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటూ ఆ రోజంతా పండగలా చేసుకొని అందరూ ఇలా చేసుకుంటారని నాకు తెలిసింది నేను వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఈ అక్షింతలు అయితే మనము ఏంటంటే ఈ అక్షింతలు అందరూ బయటికి వెళ్ళేటప్పుడు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనకు అక్షింతలు అనేది ఇచ్చారు కదా, ఆ అక్షింతల్లో ఇంకొంచెం అక్షింతలు అనేది కలుపుకొని మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు, లేకపోతే ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు అలాగే పిల్లలకి రోజు తల మీద వేయడం వల్ల చాలా మంచిదండి. ఏంటంటే అక్షంతలు ఇచ్చారు కదా అని ఇల్లంతా పడిపోయినట్టు అలాగా వేసుకోకండి. ఎందుకంటే మనము మట్టకూడదు, అక్షంతలు అనేది మట్టకూడదు కదండి. ఏంటంటే కొంచెం ఒకటో రెండో అక్షంతలు అనేది తల మీద వేసుకుంటే చాలా మంచిదండి. ఆ అక్షంతల్లో మనం ఇంకొన్ని అక్షంతలు అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే ఇక్కడ వడపప్పు పానకం అనేది పెడితే శ్రీరాముల వారికి వడపప్పు పానకం అనేది చాలా ఇష్టం అండి. నేను ఈరోజు అయితే వీడియో చేశాను కదా, దానికోసం అనేది నేను బెల్లం ముక్క అయితే నైవేద్యం అనేది పెట్టానండి. లేదంటే వడపప్పు పానకం అనేది పెడితే చాలా మంచిదండి. ఆ రోజు అలా పెట్టితే చాలా మంచిది. ఇక్కడ మనకు అక్షింతలు అనేది ఇచ్చారు కదా, ఆ అక్షింతల్లో మనం కొన్ని అక్షింతలు అనేది కలుపుకోవాలండి. ఏంటంటే కొన్నాళ్ళ వరకు ఉండేటట్టు మనం ఎక్కడికి వెళ్ళినా ఒక 2 అక్షింతలు, మన పిల్లలు వెళ్ళినా, మన భర్త వెళ్ళినా, మనం వెళ్ళినా తల మీద 2 అక్షింతలు అనేది వేసుకొని వెళ్తే చాలా మంచిదండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇంకా అక్షింతలు అనేది కలుపుతున్నాను. ఏంటంటే బియ్యము అలాగే పసుపు ఇంకా నెయ్యి వేసి అక్షింతలు అనేది నేను కలుపుతున్నాను. ఈ అక్షింతల్లోనంట మనకి అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు కలుపుకొని మనకి గాలి తగిలిన ప్లేస్లో ఉంచుకుంటే మంచిదండి. ఎందుకంటే గాలి తగలకపోతే అక్షింతలు అనేవి పాడవుతాయి కదా, అందుకోసమని మనం ఏంటంటే ఈ అక్షింతలు అనేది గాలి తగిలిన చోట దేవుడి దగ్గర కానీ లేదంటే మనం శుభ్రంగా ఉన్న ప్రదేశాల్లో ఉంచుకోవాలండి. ఈ అక్షింతలు అయితే మనము ఎక్కడ పడితే అక్కడ ఈ అక్షింతలు అనేవి ఉంచకూడదు. ఎందుకంటే మనం శుభ్రంగా ఉండే చోట ఈ అక్షింతలు అనేది ఉంచుకోవాలి. ఇప్పుడు నేను కలుపుతున్నాను కదా, అక్షింతల్లో వాళ్ళు ఇచ్చారు కదా, అక్షింతలు అనేది కలిపి మనము ఇవి దేవుడి దగ్గర పూజ అనేది దేవుడి దగ్గర పెట్టుకోవాలండి. ప్రతి నిత్యం ఒక 2 అక్షింతలు అనేవి వేసుకుంటే చాలా మంచిదండి. ఇది ఏంటంటే మనకి మనం వెళ్ళి తెచ్చుకునేది వేరు, మన ఇంటికి మనం వెళ్ళలేకపోయినా అయోధ్య నుంచి అక్షింతలు అనేవి వచ్చాయంటే అంత అదృష్టం ఇంకొకటి ఉండదు కదండి. ఇక్కడైతే చూశారు కదా, ఈ అక్షింతల్లోని వాళ్ళు పంచారు కదా, అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు అయితే నేను ఇందులో పెట్టాను.
తర్వాత నేను ఆ రోజు 22వ తారీఖున కలుపుదామని నేనైతే ఇందులో కలపలేదండి. ఈ అక్షంతలు అయితే నేను వీడియో కోసం అయితే ఇగోండి చూసారు కదా, ఇలా పెట్టానండి. ఆ రోజైతే ఇలా పెట్టుకొని నేను ఇక్కడ దేవుడి దగ్గర 5 దీపాలు అనేది పెట్టాను. అలా కాకుండా ఇల్లు మొత్తం పెట్టుకోండి, ఎక్కడ మీకు నచ్చితే తులసమ్మ దగ్గర, అలాగే ఇంట్లో దేవుడి దగ్గర, అలాగే బయట గుమ్మం దగ్గర. గుమ్మం అంటే లక్ష్మీ అమ్మవారు కదండి, అక్కడ ఇల్లంతా మనము దీపావళికి ఎలాగ దీపాలు అనేది పెట్టుకుంటామో అలాగ పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఏంటంటే మామూలుగా మీకు చూపించడం కోసం అంటూ, వీడియో కోసం అంటూ ఇలా దీపాలు అయితే నేను ఒకే దగ్గర పెట్టాను. ఒకే దగ్గర పెట్టకుండా మనం ఏంటంటే ఎలాగా మనము ఇలాగ లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకొని దీపావళి రోజు ఇల్లంతా దీపాలు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకోండి. అలా పెట్టుకొని పెద్ద పండగలాగా చేసుకోండి. నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. నేను పదేసార్లు చెప్తున్నానని అనుకోవద్దండి. నాకేంటంటే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది, నాకు ఇంకొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఈ 5 దీపాలు ఇలా పెట్టుకున్నానండి. అలాగే ఇంట్లో దీపంతో పాటు ఇలాగ లక్ష్మీదేవి దీపం కూడా నేను అనేది పెట్టుకున్నాను, కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. వీడియోకి బాగా కనబడుతుంది కదా అని చెప్పి నేనైతే ఇక్కడ పెట్టుకున్నానండి. చూసారు కదా, నేనైతే ఇలాగా మీకు యూస్ఫుల్ అవుద్దని నేనైతే ఈ వీడియో షేర్ చేశాను. ఇక్కడ ఏంటంటే మీరు ఆ రోజైతే వడపప్పు పానకం పెట్టుకోండి. నేనైతే ఇక్కడ మామూలుగా బెల్లం ముక్క అనేది నైవేద్యం పెట్టి ఇగోని చూసారు కదా, ఇలా పెట్టేసరికి ఎంతో అందంగా లక్ష్మీ కలగా కనబడుతున్నారు శ్రీరాముల వారు అయితే. ఇంకా మనకి ఆ పేపర్ ఇచ్చారు కదా, పేపరు ఒక ఫోటో ఇచ్చారు కదా, అదైతే నేను దేవుడి దగ్గర ఇలా పెట్టి చేశానండి. నేనైతే ఎలాగా మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక్కడ నేనైతే ఇలాగా మీకు యూస్ఫుల్ అనిపిస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే మట్టుగా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇక్కడ చూసారు కదా, తులసి ఆకుల్ని ఇలాగా పూజ చేసుకుంటున్నానండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ మనము పువ్వులు కానీ లేదా తులసి ఆకులు కానీ లేదా అక్షింతలతో ఆ రోజు పూజ అనేది చేసుకుంటే 108 సార్లు అనేది చదువుకుంటే చాలా మంచిదండి. ఇక్కడైతే నేను ఇలాగా చేస్తున్నాను. జై శ్రీరామ్ అనుకుంటూ చెయ్యండి. మీరే కాదు మీ పిల్లలతో, మీ భర్తతో, అలాగే కుటుంబం మొత్తం చాలా సరదాగా సంతోషంగా ఆ రోజు అయితే ఇలాగా పూజ అనేది చేసుకుంటారని అనుకుంటున్నానండి. నాకు తెలిసిన వరకు మీతో వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే మటు లైక్ చేయడం మర్చిపోవద్దు. నాకు ఆ రోజు మా ఇంటికి వచ్చి అక్షింతలు ఇచ్చారు కదా, వాళ్ళు నాకు ఎలా చెప్పారో అలా నేను అనేది మీకు యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా అలా మనం దీపం పెట్టిన తర్వాత పువ్వు అనేది పెడితే చాలా మంచిదండి. కుంకుమైనా పెట్టాలి, లేదంటే ఒక పువ్వు అయినా పెట్టాలండి దీపం పెట్టిన తర్వాత. ఇక్కడైతే నేను పువ్వులు అయితే పెట్టాను. ఇంకా ఇంకా ఇక్కడైతే శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ నేనైతే తమలపాకుల మీద ఇలా రాసానండి. ఆ రోజైతే ఇలా కూడా చెయ్యండి, లేదంటే మనము బుక్లో కూడా ఒక 108 సార్లు ఇలాగా శ్రీరామ జయరామ జయ జయరామ, లేదంటే పిల్లలతో జై శ్రీరామ్ అని రాయించండి ఒక బుక్లో. ఆ రోజు అయితే నేనైతే ఇక్కడైతే శ్రీరామ జయరామ అనేది తమలపాకుల మీద ఇక్కడ రాసి నేను దేవుడి దగ్గర పెట్టానండి. అలాగా మీకు ఎలా వీలైతే ఇలాగా, లేదంటే ఒక బుక్లో కూడా రాయండి. ఆ రోజైతే 108 సార్లు చదవడమో లేదంటే రాయడమో చేస్తే చాలా మంచిదండి. ఆ రోజు మనం అందరం పెద్ద పండగలాగా చేసుకుందామండి 22వ తారీఖున. మీ అందరికీ అక్షింతలు వస్తే మట్టుకు నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇక్కడ నేనైతే చూశారు కదా, ఇక్కడైతే ఇలాగ నేను అనేది రాసి పెట్టానండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఏమీ అనుకోవద్దు, నాకైతే గొంతు పట్టిందండి, అందుకే వాయిస్ అయితే క్లియర్గా రావటం లేదు, అందుకోసం కొంచెం గరగరగా వస్తుంది, ఏమీ అనుకోవద్దు. నేనైతే ఈ వీడియో మీతో ఎలాగైనా షేర్ చేయాలని చెప్పి నేను ఇప్పుడైతే వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నానండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇక్కడైతే నేను ఇలాగా తమలపాకుల మీద అయితే శ్రీరామ జయరామ జై జయరామ అనేసి నేనైతే రాసి పెట్టానండి. ఆ రోజైతే బుక్లో రాసుకోండి అందరూను. నేను వీడియో మీకు యూస్ఫుల్ అవుద్దని అయితే నేను షేర్ చేశానండి. నా ఈ పూజ ఎలా ఉంది, బాలరాముడు ప్రతిష్ట రోజు నేను చేసుకోవాల్సిన పూజ మీతో ముందుగా షేర్ చేసుకున్నానండి. ఎలా చేశాను, ఇలాగే చెప్పారా మీకు కూడా? ఏంటంటే అక్షింతలు పంచడానికి వచ్చారు కదా, వాళ్ళు మీకు ఇలాగైనా చెప్పారా లేకపోతే ఇంకా వేరే విధంగా చేయమన్నారా, అది కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.